Hi, hello, నమస్తే, welcome to S A S T V. నేను మీ శివ. ప్రెసెంట్ మన పవర్ స్టార్ pawan kalyan గారు అయితే ఓవరాల్ గా డిప్యూటీ సీఎం, ఏపీకి డిప్యూటీ సీఎం అయ్యారు. బట్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే మన ఏపీ ప్రజలే కాదు, పవర్ స్టార్ గురించి ఇండియా మొత్తం సెర్చ్ చేస్తుంది. ఇది నేను చెప్పినటువంటి మాట కాదు, డైరెక్ట్ గా గూగుల్ చెప్పినటువంటి మాట. సో గత ఎనిమిది సంవత్సరాలుగా చూసుకున్నట్లయితే ఈ గూగుల్ సెర్చ్ లో టాప్ టెన్ లో ఎవరున్నారు అనేటువంటి ఒక లిస్ట్ అయితే ప్రవేశపెడతా ఉంటుంది అనమాట, రిలీజ్ చేస్తా ఉంటుంది. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే గత ఎయిట్ ఇయర్స్ లో ఒక ఇండియన్ పేరు లేదు, ముఖ్యంగా మన తెలుగు వాళ్ళ పేరు అస్సలే లేదు. But I think two thousand twenty two అనుకుంటా, ఆ టైంలో కైరా అద్వాని పేరు అయితే top eight to ninth place లో కనిపించడం జరిగింది. బట్ ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ లో గూగుల్ సెర్చ్ లో టాప్ సెకండ్ ప్లేస్ లో మన Deputy CM Pawan Kalyan గారు ఉన్నారనమాట. సో కంట్రీ ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి ఆయన pawan kalyan గారు ఒక సునామీతో పోల్చడం,
और ये जो यहाँ दिखता है ना पवन, ये पवन नहीं, ये आंधी है।
అండ్ ప్రతి ఈవెంట్ లో పవర్ స్టార్ pawan kalyan గారు ఉండడం, అండ్ రీసెంట్ గా చూసుకున్నట్లయితే ఒక ఇంటర్నేషనల్ షిప్ ని సీజ్ the ship.
Port ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship, seize the ship.
So అలా చెప్పినటువంటి మన పవర్ స్టార్ pawan kalyan గారి కోసం ఇండియా మొత్తం సెర్చ్ చేసి ఆయన గురించి డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. సో ఈ క్రమంలో టాప్ టెన్ అనేటటువంటి సర్చింగ్ లో గూగుల్ రిలీజ్ చేసినటువంటి ఈ లిస్ట్ లో టాప్ సెకండ్ ప్లేస్ లో మన పవర్ స్టార్ pawan kalyan గారు ఉండడం మనకి నిజంగా గర్వకారణం అనే చెప్పుకోవాలి. బట్ ఓవరాల్ గా చూసుకున్నట్లయితే ఈ మధ్య కాలంలో ఇటువంటి పేరే లేదు. సో ఈ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఎందుకు మన తెలుగులోకి బాగా పనికొచ్చింది అనిపించింది. సో రాజకీయ పరంగా కావచ్చు, సినిమాల పరంగా కావచ్చు, అండ్ క్రికెటర్స్ లో కూడా మన తెలుగుల పేర్లు అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉన్నాయి. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే గూగుల్ సెర్చ్ అయితే ఈ విధంగా చెప్పిందనమాట. ఆ రీసెంట్ గా pawan kalyan గారు అందుకు ఏమాత్రం తక్కువ కాదు. సో ఖచ్చితంగా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో టాప్ ఫస్ట్ ప్లేస్కి వెళ్ళేటటువంటి ఛాన్సెస్ ఉన్నాయని అనిపిస్తుంది. సో ఓవరాల్ గా పవర్ స్టార్ pawan kalyan గారు రాజకీయ పరంగా ట్రెండింగ్ లో ఉన్నప్పటికీ సినిమాల పరంగా కాస్త వెనకబడ్డారని కొన్ని కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. సో ఓవరాల్ గా టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ లో సినిమాలో కూడా తగ్గేటటువంటి ఛాన్స్ లేదు. సో వరుస పెట్టి చాలా సినిమా లైనప్ లో ఉన్నాయి, హరిహర వీరమల్లు, ఓజీ అండ్ అలానే ఉస్తాద్ భగత్ సింగ్. బట్ జనాలందరూ ఓజీ కోసం వెయిట్ చేస్తున్నారు కదా. సో మీరు ఎంతమంది ఓజీ కోసం వెయిట్ చేస్తున్నారో ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. అండ్ ఈ రిపోర్ట్ మీద మీ ఒపీనియన్ ఏంటన్న విషయాన్ని కూడా కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఖచ్చితంగా power star pawan kalyan fans అందరికీ వీడియోని షేర్ చేయడం మాత్రం అస్సలు మిస్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Don't forget to subscribe S A S T V. Thanks for watching.